హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో అయితే మన ఇంట్లో ఎంతో గారబట్టి మబ్బు పట్టిపోయిన అలాగే ఎంతో జిడ్డు పట్టిపోయిన వస్తువుల్ని చాలా ఈజీగా సింపుల్ వేలో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. రిజల్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. దేనికి ఎలాంటి పౌడర్ యూస్ చేస్తే ఎంత నీట్గా వస్తుంది అనేది క్లియర్గా అయితే అర్థమవుతుంది మనకి. స్టీల్కి కానివ్వండి, ప్లాస్టిక్కి, సిల్వర్కి, ప్రతిదానికి కూడా వేరే వేరే చూపించాను. ప్రతి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం కన్ఫామ్ అర్థమవుతుంది. నిజంగా చాలా సింపుల్గా క్లీన్ అయిపోతాయండి ఈ వస్తువులన్నీ కూడా. నేను ప్లాస్టిక్, అలాగే వాటర్ can, అలాగే స్టీలు, సిల్వర్ అన్నీ తీసుకున్నాను. ఫస్ట్ వాటర్ can విషయానికి వస్తే చూడండి, మొత్తం జిడ్డు జిడ్డుగా పట్టేసిపోతూ ఉంటుంది తొందరగా. అలాగే పైన క్యాప్ పెట్టుకునే దగ్గర కూడా చాలా జిడ్డు పట్టిపోతూ ఉంటుంది, నల్లగా గారలాగా పట్టేస్తుంది. అలాగే ఈ గోళం వచ్చేసి చాలా రోజుల క్రితం అట్లే ఉండిపోయిందండి. దాన్ని ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాం మీ ముందరే. అలాగే టబ్ అయితే కూడా కనపడిపోతుంది కదా ఎంత గార పట్టేసిందో. నెక్స్ట్ ఈ స్టీల్ టిఫిన్కి వస్తే చూడండి, జిడ్డు ఎంత బాగా పట్టి కనపడతా ఉందో నల్లగా. అలాగే ఫ్లోర్ని కానీ, మిర్రర్స్ అద్దాలు ఉంటాయి కదా, అద్దాలని కానీ వీటన్నిటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చాలా సింపుల్ వేలో నేనైతే ఈ వీడియోలో క్లియర్గా చెప్పానండి. ఫస్ట్ అయితే వాటర్ క్యాన్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్లోకి రాళ్ళుప్పునైతే తీసుకున్నాను. తర్వాత కొంచెం డిటర్జెంట్ పౌడర్ని అయితే వేసుకున్నానండి. సర్ఫ్ కానీ డిటర్జెంట్ లిక్విడ్ కానీ ఏదున్నా వేసుకోవచ్చు. ఆ రెండింటిని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత న్యూస్ పేపర్ అయితే తీసుకున్నానండి. న్యూస్ పేపర్ కాకుండా నార్మల్ బుక్లో పేపర్స్ ఏ ఉన్నా కూడా తీసుకోవచ్చు. వాటన్నిటిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుంటున్నా. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇలా క్యాన్లోకి వేసేస్తున్నానండి. పేపర్స్ అన్నీ వేసిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు క్యాన్కు ఉండే క్యాప్ని బాగా టైట్గా పెట్టేసుకుని దీన్ని మొత్తాన్ని క్యాన్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం తిప్పేసేయాలి. ఒక 2 నిమిషాలు అలాగే ఉంచేసి తర్వాత మనం వాష్ చేసుకోవడానికి ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ కూర్చొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. క్యాన్లో కొంచెం వాటర్ పట్టేసి బాగా దాన్ని తిప్పాలండి. మొత్తం స్ప్రెడ్ అయ్యి రాళ్ళుప్పు మొత్తం అన్ని చోట్ల తగిలి బాగా దానికి ఉండే గార అలాంటివన్నీ పోతాయి, చాలా నీట్గా వస్తుంది. తర్వాత క్యాన్లో ఉండే వాటర్ని కొంచెం మగ్గులోకి వేసుకొని దీంతోనే పైన మొత్తం ఒక స్పాంజితో నీట్గా రుద్దేస్తున్నానండి. మనకి దీంట్లో పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ని 2-3 తీసుకొని ఈ విధంగా పైన క్యాప్ దగ్గర రుద్దేశామంటే చిన్న చిన్న లైన్స్లలో కూడా పేపర్ పోయి బాగా నీట్గా వచ్చేస్తుంది. స్పాంజితో నీట్గా మొత్తం ఈ వాటర్ని యూస్ చేస్తూ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ట్యాప్ దగ్గర కానీ ప్రతి చోట కూడా జస్ట్ మనం స్పాంజితో ఒకసారి అలా అన్నామంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. క్లీన్ చేసుకునే ప్రాసెస్లో అప్పుడప్పుడు ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఎందుకు అంటే మనం ఒకసారి తిప్పి పెట్టామంటే నీట్గా నానేస్తుంది అనమాట. లోపల ఏమైనా డస్ట్ అలా ఉన్నా కూడా ఇంకోసారి తిప్పినప్పుడు వచ్చేస్తుంది పేపర్స్తో పాటు నీట్గా.
ఈ విధంగా ఒక 3-4 టైమ్స్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి. క్యాప్ దగ్గర కానీ ట్యాప్ దగ్గర కానీ ఎక్కడైనా కూడా వదిలేసామా అనేది. ఎక్కడైనా మనకి డౌట్ ఉంటే మాత్రం కొంచెం పేపర్స్ తీసుకొని అలా తుడిచేసామంటే నీట్గా వచ్చేస్తుంది, బాగా నానింటుంది కాబట్టి. ఎంతో గార పట్టి పాచి పట్టి ఉన్న క్యాన్లు కూడా చాలా నీట్గా వస్తాయండి ఈ విధంగా చేసుకున్నామంటే. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పట్టుకుంటూ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. లాస్ట్ మనం వాటర్ పట్టేటప్పుడు కొంచెం కూడా నురగ రాకూడదు, అప్పుడే మనకి నీట్గా క్లీన్ అయిపోయినట్లు క్యాను. మనకి లైట్గా వాటర్ పట్టేటప్పుడు నురగ వస్తుంది అనే డౌట్ ఉంటే మాత్రం మళ్ళీ ఒక 3-4 టైమ్స్ వాటర్ పట్టి నీట్గా క్లీన్ చేసేసుకోండి. అప్పుడే మనకి ఏ స్మెల్ రాకోకుండా చాలా నీట్గా ఉంటుంది. 1 మంత్కి ఒకసారి చేసుకున్నా చాలండి, చాలా నీట్గా ఉంటాయి క్యాన్స్. ఇలా రాళ్ళుప్పు వేసి నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల, అలాగే రాళ్ళుప్పు వాటర్ని ఎక్కువసేపు ఉంచడం వల్ల మనకి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకోకుండా పాచి పట్టుకోకుండా తొందరగా చాలా నీట్గా ఉంటాయి క్యాన్స్. ఇవన్నీ మంచి వాటరే కదా, సర్ఫు రాళ్ళు ఉప్పు అవన్నీ వేసిన వాటరే కదా, మనకి బాత్రూమ్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి ఇవన్నీ పోసేయడం వల్ల. కింద ఊరికే బయట వాష్ చేసుకున్నాం అనుకోండి అన్నీ రోడ్డు పైకి పోతూ ఉంటాయి. అదే ఇట్లయితే కూడా మనకి లోపల బాత్రూమ్ కూడా క్లీన్ అయిపోతుంది. క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయింది. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత షైనీగా ఎంత బాగా వచ్చిందో, సేమ్ కొత్త క్యాన్ లాగా వచ్చింది. బాటిల్స్నైనా కూడా ఇలా క్లీన్ చేసామంటే చాలా నీట్గా వస్తాయండి. తర్వాత వచ్చేసి టబ్బునైతే క్లీన్ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. చూడండి ఎంత తెల్లగా గారబట్టేసిందో. ఇంత గారపట్టిన ఈ టబ్బు మనం క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఎంత కొత్త దానిలాగా అయిపోతుందో. ఇలాంటి ప్లాస్టిక్ వాటిని క్లీన్ చేసుకోవడం కోసం బాత్రూమ్ టబ్స్ అలాంటివి ఈ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి కొంచెం బ్లీచింగ్ పౌడర్ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని వేసుకున్నాను కొంచెం. తర్వాత వచ్చేసి కొంచెం లెమన్ వాటర్ అయితే వేసుకుంటున్నాను, నిమ్మకాయ ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం డిటర్జెంట్ పౌడర్ అయితే వేసుకుంటున్నా. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఈ పౌడర్ అంతా నురగ నురగగా పైకి వస్తుందండి. ఎంత గట్టి మరకలనైనా చాలా ఈజీగా క్లీన్ చేయడానికి ఈ పౌడర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. టబ్బు పొడిగా ఉన్నట్లయితే మొత్తం వాటర్ చల్లేసుకొని దాన్ని తడి చేసుకోవాలి. తర్వాత ఇలాంటి బ్రష్లు ఉంటాయి కదా, మనం బట్టలు రుద్దుకునేటివి అలాంటిది ఇది ఒక బ్రష్ అండి. దీంతో అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మన చేతికి ఎక్కువ పని లేకోకుండా ఎక్కువ శ్రమ పెట్టుకోకుండా చాలా ఈజీగా క్లీన్ అవుతుంది. ఈ బ్రష్కు ఉండే ముళ్ళులు చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. అందుకనేసి ఇలా ఒక బ్రష్ అయితే దీనికోసమే పెట్టుకున్నాను నేను. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్లో కొంచెం కొంచెం దీన్ని తీసుకుంటూ బ్రష్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. టబ్బుని మొత్తం ప్రతి చోట టబ్బుకు మొత్తం ఈ పౌడర్ అయ్యేలాగా మొత్తం పూసేసుకోవాలి. పూసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే అట్లే వదిలేసేయండి. అంత టైం లేదు అనుకుంటే కనీసం ఒక 2 నిమిషాలన్నా అలాగే వదిలేస్తే కూడా తర్వాత వచ్చి మళ్ళీ బ్రష్తో రుద్దామంటే చాలా నీట్గా పోతుంది. నేనైతే ఒక 2-3 నిమిషాలు అలాగే వదిలేసానండి. తర్వాత మళ్ళీ గిన్నెలు వాష్ చేసుకునేది స్పాంజ్ ఉంటుంది కదా, అలాంటిదే అండి ఇది కూడా. దీంతో మొత్తం రుద్దేసుకుంటూ రావాలి. ఈ 2 నిమిషాల్లోనే మనకి డస్ట్ అంతా బాగా నానేసి ఉంటుంది. జస్ట్ ఒక్కసారి అలా అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. నేను చూపిస్తా దగ్గర నుంచి కూడా చూడండి.
జస్ట్ నేను ఒక్కసారి దాంతో స్పాంజ్తో అలా అన్నానండి, అంతే. ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. మనకి ఆ పౌడర్ పూయడం వల్ల మురికంతా ఈజీగా పైకి పొంగేస్తుంది అనమాట. ఒక్కసారి అలా అన్నామంటే నీట్గా కొత్త దానిలాగా వచ్చేస్తుంది. ఏ టబ్ అయినా ఏ బకెట్ అయినా. నార్మల్గా సొంపులు అలాగే తొట్లు అవి ఉంటాయి కదా, వాటర్ స్టోర్ చేసుకోవడానికి కొన్ని చోట్ల ఉంటాయి కొంతమంది ఇళ్ళల్లో. వాళ్ళైతే కూడా ఈ పౌడర్తో క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీ క్లీన్ అవుతాయండి, తొట్లైనా సంపులైనా ఏవైనా కూడా. మొత్తం ఆ స్పాంజితో రుద్దిన తర్వాత చూడండి మురికంతా అట్లే ఉంది, పై పైనంతా వాటర్ పట్టామంటే నీట్గా పోతుంది. ఇది కూడా నేను దగ్గర నుంచి చూపించాలనేసి ఇలా తీస్తున్న వీడియో. మొత్తం వాటర్తో క్లీన్ చేసుకున్నామంటే మనకు కొత్త టబ్బులాగా వచ్చేస్తుందండి. మనం యాసిడ్స్ అలాగే ఇంకేమన్నా వేసి క్లీన్ చేసేటప్పుడు హ్యాండ్స్ పాడవచ్చు, అలాగే మన డ్రెస్ పైన పడి డ్రెస్ అంతా వైట్గా అయిపోవచ్చు, హోల్స్ పడవచ్చు లెగ్స్కి, అలా ఏవైనా ఉంటాయి కదా. ఇలాంటి వాటితో క్లీన్ చేసుకోవడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఏమీ ఉండవు. చూడండి ఎంత కొత్త దానిలాగా ఎంత బాగా వచ్చిందో టబ్బు. ఇలా ఎంతో పాతవి ఎంతో పనికిరావు అనుకునే వాటిని ఇలా కొత్తగా మార్చుకోవచ్చండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి స్టీల్ టిఫన్ని ఏ విధంగా క్లీన్ చేయాలో చూపిస్తా చూడండి. స్టీల్ టిఫన్ అనే కాదు, స్టీల్ వస్తువులు ఏవైనా కూడా ఈ ప్రాసెస్లో క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. జస్ట్ ఒక్క పౌడర్ అంతే, ఎన్ని గిన్నెలైనా క్లీన్ చేసుకోవచ్చు. దానికోసం ఈ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక బౌల్లోకి కొంచెం సాల్టు, కొంచెం సోడా పొడి, తర్వాత టూత్ పేస్ట్ ఉంటుంది కదా, దీన్ని కొంచెం తీసుకోవాలండి. నిజంగా పేస్ట్ అయితే స్టీల్ వస్తువుల్ని చాలా నీట్గా క్లీన్ చేస్తుంది, చాలా షైనీగా వస్తాయండి. నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. తర్వాత కొంచెం డిటర్జెంట్ పౌడర్ వేసుకున్నాను. నార్మల్గా గిన్నెలు వాష్ చేసుకునే స్పాంజే తీసుకొని ఇదంతా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి మొత్తం ఎంత గారలాగా పట్టేసిందో మట్టి. ఇలా గోరుతో అన్నానంటే వస్తుంది కదా, నీట్గా క్లీన్ అయిపోయి ఎంత షైనీగా వస్తుందో చూడండి మీరే. ఇలాంటి స్టీల్ వాటికి అక్కడక్కడ చిలుం పట్టినట్లుగా ఉంటాయి కదా, అది కూడా నీట్గా పోతుందండి. మనం ఎక్కువ ప్రెజర్ పెట్టి చేతికి అలా అంతా చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఒకసారి అలా అన్నామంటే నీట్గా పోతుంది. టిఫిన్ కింది భాగంలో మనకి హ్యాండ్స్ అలా దూరవు కదా, అలాంటప్పుడు ఇట్లా చిన్న బ్రష్ ఒకటి పెట్టుకొని లోపలికి ఈ లిక్విడ్ అంతా లోపలికి పోనిచ్చామంటే లోపల కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనకి చిన్న బ్రష్లు ఉన్నట్లయితే ఎక్కడైనా గ్యాప్లలో అలా క్లీన్ చేసుకోవడానికి ఏ వాటికైనా వస్తువులకి చాలా ఈజీగా బాగుంటుంది. బాటిల్స్ కానివ్వండి ఏవైనా కూడా. ఇదిగో ఇక్కడ టిఫిన్ బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ నా ఫింగర్స్ పడ్డం లేదు కదా, అలాంటప్పుడు బ్రష్తో క్లీన్ చేసామంటే దాని వరకు అది ఎంతవరకు పోగలదో లోపలికి అంతవరకు పోయి నీట్గా క్లీన్ అయిపోతుంది. దాని కింద కూడా ఈ లిక్విడ్ అంతా పోవడం వల్ల లోపల ఉండే డస్ట్ కూడా నీట్గా వచ్చేస్తుంది. సోప్తో మొత్తం వాష్ చేసేసి తర్వాత వాటర్తో క్లీన్ చేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎంత మురిగ్గా ఉందో కదా, మొత్తం మురికంత ఎంత వచ్చిందో. నేను క్లీన్ చేసిన తర్వాత నిజంగా షాక్ అవుతారు, అంత షైనీగా వచ్చింది. ఇదైతే కూడా రాగి పాత్రలు ఉంటాయి కదా, రాగి ఇత్తడి వాటికి కూడా క్లీన్ చేసుకోవచ్చండి, చాలా బాగా పోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత షైనీగా వచ్చిందో, నిజంగా అయితే చాలా మంచిగా వచ్చింది. ఇలా కొత్త దానిలాగా మార్చేసుకోవచ్చు.
తర్వాత వచ్చేసి ఈ సిల్వర్ గోళం అండి. ఇదైతే చాలా రోజుల నుంచి పక్కన పెట్టేస్తున్నా నేను, నల్లగా అయిపోయింది. ఇంత నల్లగా ఉండేదాన్ని కనీసం ఒక 10% 20% క్లీన్ చేయగలిగినా చాలు నేను ప్రిపేర్ చేసుకునే పౌడర్ అనుకున్నా నేను. నార్మల్ సిల్వర్ పాత్రలు అయితే నీట్గా క్లీన్ అయితే, ఇది చాలా రోజుల నుంచి పక్కన పెట్టున్నా, అలాగే చాలా డర్టీగా ఉంది కదా, అందుకోసం అలా అనుకున్నానండి. ఇప్పుడు పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా. కొంచెం సాల్ట్ వేసుకున్నా బౌల్లో. తర్వాత కొంచెం సోడా పొడి అయినా లేదంటే బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవాలి. తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ అయితే వేసుకున్నాను. నార్మల్గా గిన్నెలకి వాడే సోప్నే కొంచెం తీసుకొని ఆ స్పాంజితోనే క్లీన్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని కొంచెం దీనిపైన మొత్తం వేసేసి ఈ లిక్విడ్ని కొంచెం కొంచెం తీసుకుంటూ మొత్తం రుద్దేసుకోవాలి. స్టీల్ పీచ్ ఉంటుంది కదా, ఆ పీచ్తో అయితే ఇంకా తొందరగా వచ్చేస్తుందండి. దీనిపైనే ఒక 2-3 నిమిషాలు ఉంచేసామంటే ఇంకా ఈజీగా వస్తుంది. నేనైతే అప్పటికప్పుడే రుద్దేస్తా ఉన్నా. చూడండి, జస్ట్ స్పాంజ్తో అంటున్నా నేను అంతే. కొంచెం కొంచెంగా బాగా నీట్గా పోతూ ఉంది. బాగా రుద్దిన తర్వాత ఇంక ఇప్పుడు వాటర్తో క్లీన్ చేస్తూ ఉన్నానండి. నేనైతే జస్ట్ ఒక 10-20% పోతే చాలు అనుకున్నా, నిజంగా అయితే చాలా బాగా పోయింది. అంత నల్లగా జిడ్డు బట్టి పక్కన పెట్టేసున్న గోళం అయితే ఇప్పుడు వాడుకునే విధంగా తయారైంది. అంత గట్టిగా ప్రెజర్ కూడా పెట్టి నేనేం రుద్దలేదండి. నేను స్టీల్ పీచ్తో అయితే ఇంకా బాగా వచ్చేదేమో. చాలా నీట్గా షైనీగా వచ్చేసింది. ఇలా సిల్వర్ గిన్నెలన్నింటినీ చాలా నీట్గా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత అయితే ఫ్లోర్ని ఎలా క్లీన్ చేయాలో చూపిద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఒక టబ్బులోకి వాటర్ అయితే తీసుకున్నాను. ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకొని చూడండి, ఇల్లు అయితే ఎంత మంచి సువాసనతో ఏ చెడు ప్రభావం మన ఇంట్లో లేకోకుండా నీట్గా చాలా బాగా వస్తుంది ఫ్లోర్ అంతా. ఇది వచ్చేసి ఫినాయిల్ టైప్ అండి, ఇది నేనే ప్రిపేర్ చేసుకున్నా. ఇది వచ్చేసి పురుగులు ఏవి రాకోకుండా దీన్ని యూస్ చేయడం కోసం చెక్క లవంగాలతో ఇది ప్రిపేర్ చేసుకున్నా. ఈ రెండు వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేనైతే ఇంట్లో క్లీనింగ్ కోసం వాడేటివి చాలా వరకు మ్యాక్సిమం నేనే ప్రిపేర్ చేసుకుంటాను. కొంచెం పచ్చకర్పూరం అయితే వేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి జవాదు అనే పౌడర్, ఇది ఏ పూజా సామాగ్రిలలో అయినా దొరుకుతుంది. ఈ కలర్లో ఉంటుంది, ఈ సైజులో దొరుకుతుంది. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. నిజంగా కొంచెం వేస్తే చాలు ఎంత మంచి స్మెల్ వస్తుందో. మనం టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు వస్తుంది కదా ఒక మంచి వాసన, అట్లా వస్తుంది అనమాట. పచ్చకర్పూరం అయినా లేకపోతే నార్మల్ కర్పూరం అయినా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి కొంచెం రాళ్ళుప్పు అలాగే కొంచెం పసుపు వేశాను. ఇవి రెండు వేసుకోవడం వల్ల ఎటువంటి కనుదిష్టి తగలకోకుండా ఇంటికి ఎటువంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకోకుండా చాలా బాగుంటుంది. పురుగులు అవి కూడా ఎక్కువ రావండి ఇంట్లోకి ఉప్పు వేసుకోవడం వల్ల. ఈ విధంగా హౌస్ అంతా క్లీన్ చేసుకున్నామంటే ఒక్కసారి చేసుకుంటే చాలండి, కనీసం ఒక 4-5 డేస్ అయినా స్మెల్ అయితే అస్సలు పోదు. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత బాగుంటుంది. రూమ్ ఫ్రెషనర్స్ అవన్నీ ఎన్నో వేలు వేలు పెట్టి కొంటా ఉంటారు కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా మంచిది, ఇంటికి మంచిది, అలాగే మంచి స్మెల్ వస్తుంది.
ఇలా మొత్తం తుడిచేసి హౌస్ని అంతా క్లీన్ చేసుకుంటాను నేను. ఎవ్రీ టైం ఇలాగే ప్రిపేర్ చేసుకుంటానండి నేనైతే హౌస్ క్లీనింగ్ కోసం లిక్విడ్ని. తర్వాత వచ్చేసి ఈ అద్దాలు చూడండి, ఇంట్లో అద్దాలు ఉంటాయి కదా ఏదైనా డ్రెస్సింగ్ టేబుల్కి కానీ అలాంటివన్నీ మిర్రర్స్, వీటిని ఇలా క్లీన్ చేయండి. చాలా ఈజీగా క్లీన్ చేయొచ్చు. జస్ట్ వాటర్ని ఒక 2-3 చుక్కల్ని అలా చల్లేసి చేత్తోనే న్యూస్ పేపర్ కానీ ఏదైనా పేపర్ని తీసుకొని ఇలా తుడిచేసామంటే ఏ క్లాత్ అవసరం లేదు. జస్ట్ ఒక్కసారి అన్నామంటే నీట్గా పోయి చాలా మెరిసిపోతుంది అద్దము. మనం ఏదైనా క్లాత్ అలా పెట్టి రుద్దితే పీచులాగా అంతా వస్తుంది. ఇలా కాకుండా పేపర్తో అయితే షైనీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఏ సైడ్ నుంచి చూసినా ఒక్క మరక కూడా కనపడదు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ పాటించి ఇల్లంతా చాలా నీట్గా ఉంచుకుంటాను. అలాగే వస్తువుల్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకుంటాను. మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో యూజ్ఫుల్ వీడియోస్ అలాగే రీయూజ్ ఐడియాస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.